మనం ప్రధానంగా అర్థం చేసుకోవాల్సింది, తెలంగాణ తల్లి అనేటువంటిది ఒక ప్రతిమ కాదు, తెలంగాణ సాంస్కృతిక వైభవానికి ప్రతీక అనేటువంటిది అర్థం చేసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాం. తెలంగాణ తల్లి ఆషామాషిగా ఆనాడు ఏదో కేసీఆర్ గారు ఒక విగ్రహం ఉండాలి కాబట్టి పెట్టింది కాదు. తెలంగాణ పండుగలు, తెలంగాణ వైభవము, శ్రమైక జీవన సౌందర్యం, ఇవన్నీ మేళవింపుగా ఒక మూర్తి ఉండాలి, ఉద్యమానికి ఒక స్ఫూర్తి ఉండాలని చెప్పి ఆనాడు తెలంగాణ తల్లి ఆవిర్భావం జరిగింది. మనం అందరం పల్లె పల్లెన ఆ తల్లిని ఆవిష్కరించుకొని వారిని స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణ ఉద్యమం ఎంత ఉవ్వెత్తున ఎగసిపడింది, రాష్ట్రం ఎలా సాధించబడింది, ఇదంతా కూడా చరిత్ర. చరిత్రకు చరిత్ర యొక్క నిర్మాణం, ఉద్యమం యొక్క తీరు, గత వైభవాల మీద అవగాహన లేకుండా మన చరిత్రను మనమే చెరిపేసేటటువంటి కార్యక్రమాలు ఇవాళ జరుగుతూ ఉన్నాయి. దీన్ని వాళ్ళ ముక్తఖండంతో మనం ఖండించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను అందరు కూడా మనవి చేస్తూ ఉన్నా. బతుకమ్మ అంటే బ్రతుకు జీవుడా అని ఉన్నటువంటి తాత్పర్యం కాదు. బతుకమ్మలో తెలంగాణ యొక్క పండుగల యొక్క ఔన్నత్యం, తెలంగాణ తల్లి, తెలంగాణ మహిమ మహిళా తల్లుల యొక్క శక్తి అందులో దాగి ఉన్నది. ప్రపంచంలో ఎక్కడ కూడా పువ్వులను పుష్పించే పువ్వులను పూజించేటటువంటి ఒక ఆరాధ్య భావం కలిగినటువంటి పండుగ ఎక్కడ కూడా లేదు. అందుకే తెలంగాణ అనగానే బతుకమ్మ అనేటువంటి విధంగా ఆ శ్రమైక సౌందర్యం కలిగినటువంటి ఆ జీవన విధానం మనం గుర్తించుకోవడం జరిగింది. ఇవాళ ప్రతిమ నుండి బతుకమ్మను తీసేశారు. బతుకమ్మను తీసేసే వరకు ఇవాళ ఐక్యరాజ్య సమితిలో ఒక గుర్ ఒక గొప్ప గుర్తింపు రావాల్సినటువంటి తెలంగాణ వైభవం వెనక్కిపోయింది. మీరు ఈ రాష్ట్రానికి కొత్తగా గొప్ప పేరు తేకున్నా పర్వాలేదు, కానీ ఉన్న వైభవాన్ని తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. కవితమ్మ బతుకమ్మను పట్టుకొని ప్రపంచమంతా తిరిగింది కాబట్టి బతుకమ్మ ఉండద్దంటే ఇంతకన్నా మూర్ఖత్వం మరొకటి ఉంటుందా అని చెప్పి ఆలోచన చేసుకోమని చెప్పి నేను పాలకులకు సూటిగా చెబుతా ఉన్నాను. ఇది తప్పు కదా. తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ పండుగలను, తెలంగాణ వైభవానికి ప్రతీకగా నిలిచినటువంటి బతుకమ్మను తొలగించడం అంటే అది మూర్ఖత్వం కాకపోతే మరేమవుతుందో ఒక్కసారి ఆలోచన చేయండి. ప్రజాపాలన అన్నప్పుడు ఏ ప్రజలను అడిగారు, ఏ కళాకారులను అడిగారు, ఏ సాహితీమూర్తులను అడిగారు, ఏ సాహిత్యవేత్తలతో చర్చలు జరిపారు? నియంతృత్వంగా మీరు రూ రూములలో కూర్చొని మీ ఇష్టం వచ్చినట్టు అది ప్రతిమే కదా అని చెప్పి మార్చారు. మీ బ్రతుకు మొత్తం మృగ్యమయ్యే పరిస్థితులు రాబోతున్నాయని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నా. ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. దీన్ని మీరు తప్పనిసరిగా గమనించాలి. మేము మా ఇష్టం వచ్చినట్టు మేము మార్చుకుంటామంటే కుదరదు. ఇది ప్రజాస్వామ్యం. ప్రజలందరి ఆకాంక్షలను నెరవేర్చే దిశగా ప్రభుత్వం ముందుకు పోవాలి తప్ప ఒక ప్రభుత్వం పెడితే మేము మారుస్తామంటాం
మైనటువంటి విధానాలతో సంస్కృతి ఇది ప్రజాస్వామ్యం అవలంబించడం మంచిది కాదు.
మార్చుకుంటామంటే కుదరదు. సంస్కృతినే మార్చేటటువంటి విధానాన్ని ప్రజలందరి ఆకాంక్షలను నెరవేర్చే దిశగా ప్రభుత్వం ముందుకు పోవాలి తప్ప ఒక ప్రభుత్వం పెడితే మేము మారుస్తామంటాం.
దీన్ని తప్పనిసరిగా మార్చుకోవాలని చెప్పి మనవి చేస్తా ఉన్నాం. పెద్దలందరికీ అన్ని విషయాలు.
విషయాలు తెలుసు. ఆ విధంగానే తెలంగాణ తల్లిలో ఆ విధమైనటువంటి వైభవాన్ని చూశాం. ఒక ఒక ప్రతీకగా, ఒక ఆత్మగౌరవానికి, ఒక జీవన విధానానికి ప్రతీకగా మనం తెలంగాణ తల్లిని చూసాం. దాని తర్వాత బతుకమ్మను చూసాం. గారు ప్రతీకను మార్చలేరు, సాంస్కృతిక వైభవాన్ని మార్చలేరు. కొత్త కొత్త ఉత్తర్వులు ఇస్తుండవచ్చు, మీ ఉత్తర్వులను ఆమోదించడానికి ప్రజలు సిద్ధంగా లేరు. కాబట్టి ఆలోచన చేయండి. ఇది మంచి సంప్రదాయం కాదు. ఇలాంటి వైఖరి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేలా ఉంటది, ప్రజల మనోభావాలను గాయపరిచేలా ఉంటది, ప్రభుత్వం ప్రజల యొక్క ఆలోచనలను తిరస్కరించినట్టుగా ఉంటది. కాబట్టి ప్రభుత్వం అంటే ప్రజలతో ఎన్నుకోబడ్డది. రాజ్యాంగంలో ఉన్నటువంటి భావస్వేచ్ఛ ప్రకటనను, ప్రజలకు ఉన్నటువంటి అన్ని హక్కులను కాలరాసే విధంగా నిర్ణయాలు ఉండరాదు.
గారు ప్రతీకను మార్చలేరు, సాంస్కృతిక వైభవాన్ని మార్చలేరు. కొత్త కొత్త ఉత్తర్వులు ఇస్తుండవచ్చు, మీ ఉత్తర్వులను ఆమోదించడానికి ప్రజలు సిద్ధంగా లేరు.
కాబట్టి దయతో ప్రభుత్వం ఆలోచన చేయాలి.
కాబట్టి ఆలోచన చేయండి.
మీరు కవితమ్మ గారు పెట్టినటువంటి కార్యక్రమానికి సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటిస్తూ దీని ఒక భావోజ్వలమైనటువంటి ఒక సంస్కృ సాంస్కృతిక పరమైనటువంటి ఉద్యమాలు నాలుగైదు రకాలుగా ఉంటాయి.
ఇది మంచి సంప్రదాయం కాదు. ఇలాంటి వైఖరి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేలా ఉంటుంది, ప్రజల మనోభావాలను గాయపరిచేలా ఉంటుంది, ప్రభుత్వం ప్రజల యొక్క ఆలోచనలను తిరస్కరించినట్టుగా ఉంటుంది.
ఒకటి రాజకీయ వచ్చింది. కాబట్టి ప్రభుత్వం ఇలాగే ఉంటది. మరొక తెలంగాణ రాష్ట్ర సాధనకు ఏ విధంగానైతే ఆనాడు మనం అందరం కూడా పోరాటం చేసినామో, మన సంస్కృతిని కాపాడుకోవడానికి, మన ప్రతిమలను కాపాడుకోవడానికి, మన మన విధానాలను కాపాడుకోవడానికి మనం అందరం కూడా నడుం బిగి బిగించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఒక్క సెక్రటరేట్లో పెడితే ఏదో జరిగింది ఏమి లేదు. గ్రామ గ్రామాన సాంస్కృతికోద్యమం రావాలి. సాంస్కృతిక వైభవానికి ప్రతీకగా నిలిచినటువంటి తెలంగాణ యథాతథంగా కొనసాగించడానికి, తెలంగాణ రాష్ట్ర సాధనకు ఏ విధంగానైతే ఆనాడు మనం అందరం కూడా పోరాటం చేసినామో, మన సంస్కృతిని కాపాడుకోవడానికి, మన ప్రతిమలను కాపాడుకోవడానికి, మన మన విధానాలను కాపాడుకోవడానికి మనం అందరం కూడా నడుం బిగి బిగించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది.
వచ్చింది. తెలంగాణ తల్లిని యథాతథంగా కొనసాగించడానికి మనమందరం కూడా కార్యోన్ముఖులం కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి దీంట్లో మీరు ఎక్కడ ఏ కార్యక్రమాలు పెట్టినా మీ వెన్నంటి నడుస్తాం. ఇది కేవలం ఒక ప్రతిమ కాకుండా భావో భావోద్వేగంపై దాడి, సాంస్కృతిక ఆలోచన విధానంపై దాడి. ఈ దాడులను ఎదుర్కోవడం తెలంగాణ ప్రజాని
ఒక్క సెక్రటరేట్లో పెడితే ఏదో జరిగింది ఏకానికి తెలంగాణ ఉద్యమకారులకు కొత్తేమీ కాదు. కాబట్టి మరొక సమరాన్ని ఆరంభించండి. తేదీలను మీరు ఖరారు చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని నిర్మించండి. ఇది తెలంగాణకే పరిమితం కాలేదు, ప్రపంచ వ్యాప్తంగా కూడా ప్రభుత్వ చర్యలను అందరూ ఖండిస్తా ఉన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని.
కవితమ్మ, మీరు నాయకత్వం వహిస్తే మేమందరం కూడా మీ వెన్నంటి ఉంటామని చెప్పి మీకు సవినయంగా మద్దతు ప్రకటిస్తూ జై తెలంగాణ.
ఒక కవయిత్రి, దళిత బహుజన ఉద్యమాల్లో ముందుండి నడుస్తున్న సోదరి గోగు శ్యామల గారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా వేదిక మీదున్న పెద్దలు, గౌరవనీయులు, ఈ సభని ఇంత బాగా ఒక వైవిధ్యభరితమైన కాంబినేషన్ గ్యాదర్ చేసిన సభని ఒక ప్రణాళిక రచన చేసిన కవిత గారు, గౌరవనీయులు, ఈ సభని ఒక ప్రణాళిక రచన
గౌరవనీయులు, ఈ ఇంత బాగా ఒక వైవిధ్యభరితమైన కాంబినేషన్ గ్యాదర్ చేసిన అట్లాగే ప్రణాళిక పడేయబడిన కవిత గారు కెరటాలు వంద రేట్లతో మళ్ళీ పడేయబడిన కవిత గారు కెరటాలు వంద రేట్లతో ఆలోచన పరుల పడేయబడిన కవిత గారు కెరటాలు చాలా వంద రేట్లతో ఆలోచన పరుల పడేయబడిన కవిత గారు కెరటాలు చాలా వంద రేట్లతో ఆలోచన పరుల పడేయబడిన కవిత గారు కెరటాలు చాలా వంద రేట్లతో ఆలోచన పరుల పడేయబడిన కవిత గారు.
గ్యాదర్ చేసిన ప్రణాళిక గ్యాదర్ చేసిన గ్యాదర్ పరిశోధన చేశాను నేను, ఏ దేశంలో ఇట్లాంటి పం పూల పండుగ బతుకమ్మ పండుగ ఉంది అని. అయితే బ్రెజిల్లో ఉంది, ఇంకా వేరే దేశాలలో ఉంది, కానీ ఏ దేశంలో ఇట్లాంటి పండు పూల పండుగ
ఫ్లవర్ మ్యాట్ అని చెప్పి అట్లా
అయితే బ్రెజిల్లో ఉంది, ఇంకా వేరే దేశాలలో ఉంది, కానీ ఏ దేశంలో ఇట్లాంటి ఫ్లవర్ మ్యాట్ అని చెప్పి అట్లా పువ్వుల వేరే దేశాలలో ఉంది, కానీ ఏ దేశంలో
పూజించడం అనేది లేదు. పూల పండుగ ఉంది కానీ ఇచ్చే పండుగ అనేది లేదు.
ఫ్లవర్
అందులో ప్రకృతి అట్లా
పూల పండుగ ఉంది కానీ ఆహార దేశాలలో ఉంది, కానీ ఏ దేశంలో
ఇచ్చే పండుగ అందం అనేది లేదు.
ఫ్లవర్
అందులో ప్రకృతి పూల పండుగ ఉంది కానీ ఆహార పరిశోధన ఇంకా పండుగ అందం అనేది
ఏ దేశంలో పండుగ
ఆహార పరిశోధన ఇంకా
ఏ దేశంలో
అనేది
కొంత
పండుగ ఆహార పరిశోధన ఇంకా
అనేది
ఉంది.
వాళ్ళకి
ఒరిజినల్ పరిశోధన ఇంకా
పెద్దోళ్ళే
అనేది ఉంది.
పిల్లల నాలుక పూర్తిగా ఇట్లాంటప్పుడు
ఒరిజినల్ పరిశోధన
మళ్ళీ బతుకమ్మ పండుగనే ఒరిజినల్
పిల్లల నాలుక పూర్తిగా ఇట్లాంటప్పుడు పరిశోధన
తొమ్మిది రోజులు
ఏ ఏ వంట వండాలి, నాలుక
బతుకమ్మ పండుగ
తొమ్మిది రోజులు
మనమందరం కూడా కార్యోన్ముఖ మనమందరం కూడా కార్యోన్ముఖ మనమందరం కూడా కార్యోన్ముఖ మనమందరం కూడా కార్యం మనమందరం కూడా కార్యం మనమందరం కూడా కార్యం
మూర్ఖత్వం.
మనమందరం కూడా కార్యం
కాబట్టి దీనికి మూర్ఖత్వం.
మనమందరం కూడా కార్యం.
ప్రజలు అంత కన్స్ట్రక్ట్ చేస్తారు. మీరు విధ్వంసం చేయండి, మేము నిర్మాణం చేస్తాం.